అందరికీ నమస్కారం. వృషభ రాశి వారి జీవితం సాఫీగా సాగాలంటే చేయవలసిన జ్యోతిష్య పరిహారాలు ఏంటో మనం తెలుసుకుందాము. అంతకన్నా ముందు కొంచెం వీడియో మనకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ కూడా చేయండి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు జన్మించిన వారు వృషభ రాశికి అయితే చెందుతారు. వృషభ రాశిలో జన్మించిన వారికి రకరకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి మరియు జాతక రీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవటానికి శుక్రుని అనుగ్రహం కొరకు వృషభ రాశి వారు తెలిపిన జ్యోతిష్య పరిహారాలు చేసుకోండి. వీలైనంత వరకు క్రమం తప్పకుండా పరిహారాలు చేసుకుంటూ ఉండండి. వృషభ రాశి వారికి కింది అధిపతి ఎవరు అంటే శుక్రుడు అండి. కావున జీవితం చాలా సాఫీగా ఉంటుంది, వీళ్ళకి చాలా బాగుంటుంది కూడా. వృషభ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దారిద్ర్యము, దుఃఖము తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలితా సహస్రనామం కూడా చదవడం వీరికి చాలా మంచిది. చదవడం రాని వాళ్ళు వినండి. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి వీరికి. వీరికి శని దశ బాగా యోగిస్తుంది. వృషభ రాశి కృతికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. రోహిణి నక్షత్రంలో పుట్టిన వారు ద్విముఖి రుద్రాక్షను ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. వృషభ రాశికి చెందిన వారికి అదృష్ట రంగు నీలం, గులాబీ మరియు ఆకుపచ్చ రంగులు. ఈ రంగులతో కూడిన వస్త్రాలను ధరించినట్లయితే వారికి మానసిక శాంతి కలుగుతుంది. ముఖ్యంగా నీలం రంగు అన్ని విధాలా వీరికి శుభాన్ని అయితే ఇస్తుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలు 2, 8, 5. వృషభ రాశి వారిపై శుక్రగ్రహ ప్రభావం ఉంటుందన్నమాట. కనుక వీరికి కలిసి వచ్చే రోజు ఏంటంటే శుక్రవారం. దీంతో పాటు బుధవారం, శనివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులు. ఎల్లప్పుడూ మంచి సెంటు వాడటం వల్ల అనేక విషయాల్లో వీళ్ళకి మంచి అనుకూలత కూడా ఉంటుంది. మరియు విజయావకాశాలు కూడా మెరుగుపడతాయి. బాడీ స్ప్రేస్ ఉపయోగించడం వల్ల కానీ, దుస్తుల మీద పెర్ఫ్యూమ్ కొట్టుకోవడం వల్ల కానీ వీళ్ళకి మంచి జరుగుతుంది. చాలా మృదువైన మరియు మెరిసే సిల్క్ లేదా ఇతర బట్టలతో తయారు చేసిన బట్టలు ధరించడం వల్ల మీకు మంచి అదృష్టం లభిస్తుంది. మీరు జనవరి, ఫిబ్రవరి నెలలో పాదరక్షలు కొనుగోలు చేస్తే అది మీకు చాలా దురదృష్టాన్ని తెస్తుంది. కాబట్టి జనవరి, ఫిబ్రవరి నెలలో ఎట్టి పరిస్థితుల్లో కొత్త కొత్త చెప్పులు కొనుక్కోకండి. మీరు మితిమీరిన లైంగిక చర్యలకు పాల్పడకూడదు లేదా తీవ్రమైన లైంగిక ఆలోచనలు లేదా కోరికలు కలిగి ఉండకూడదు. తీవ్రమైన లైంగిక కోరికలు మీ ఆరోగ్యంపై దుష్ప్రభావాన్ని అయితే చూపిస్తాయి. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ ఆవును దానం చేయండి. ఆవును దానం చేయడం వలన మీకు అపారమైన పుణ్యకర్మ అయితే లభిస్తుంది. మీ ఆర్థిక స్థితి అనుకూలించినట్లయితే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలకు కానీ నిరుపేదలకు కానీ అప్పుడప్పుడు అన్నదానాలు చేయమని చెప్పండి. మీరు వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉండాలి. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తూ ఉంటాయి. మంగళవారం రోజు పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళలకు భోజనం పెట్టి తాంబూలం, దక్షిణ ఇచ్చి వారి ఆశీర్వచనాలు తీసుకోండి. భవనం లేదా నిర్మాణ సంస్థల్లో పనిచేసే మేస్త్రీలకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేస్తూ ఉండండి మీకు కుదిరినప్పుడల్లా. శుక్రవారం నాడు పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేస్తూ ఉండండి. ఇలా చేయడం వలన అదృష్టం మీకు ఎప్పుడూ అండగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పని చేపట్టే ముందు ఇంట్లో పెద్దల నుండి ఆశీర్వచనాలు అయితే తీసుకోండి. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణులకి భోజనం పెట్టండి. మీ ఇంటి పైకప్పుపై బరువైన మట్టి పాత్రలో పక్షులకు దాహార్తిని తీర్చేందుకు నీటిని, ఆహారాన్ని వేస్తూ ఉండండి. జంతువులకు కూడా ఆహారాన్ని, నీటిని పెడుతూ ఉండండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేయకుండా జంతువులకి, క్రిమికీటకాలకు, చీమలకు ఆహారంగా పెడుతూ ఉండండి. మీరు పక్షులకు, జంతువులకు ఈ విధంగా నీటిని, ఆహారాన్ని అందించారంటే మీకు ఎంతో పుణ్యకర్మ లభిస్తుంది. జంతువులకు, పక్షులకు, క్రిమికీటకాలకు ఈ విధంగా వితరణ చేయటాన్ని వేదాలు భూతబలిగా చెప్తాయన్నమాట. జాతకరీత్యా మీరు అనుభవించాల్సిన ఎన్నో సమస్యలు, కష్టాలు ఇలా భూతబలి వలన లభించిన పుణ్యకర్మతో తొలగిపోతూ ఉంటాయి. శుక్రుని అనుగ్రహం కొరకు శుక్రుని యొక్క బీజ మంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి శుక్రవారం 16 సార్లు అయితే పఠించండి. శుక్రగ్రహం యొక్క అధిష్టాన దైవం ఎవరు అంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు అన్నమాట. శుక్రుని యొక్క అనుగ్రహం కొరకు శుక్రవారం రోజుల్లో అమావాస్య తిథుల్లో మహాలక్ష్మీదేవి అమ్మవారిని తప్పనిసరిగా పూజించుకోవాలి. శుక్రవారం రోజుల్లో శ్రీ మహావిష్ణువు సమేత మహాలక్ష్మి ఆలయాలను దర్శించాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపండ్లు, పూలు, అగరబత్తి, కర్పూరం వంటివి సమర్పించి శుక్రుని అనుగ్రహం కొరకు ప్రార్థన చేసుకోవాలి. శుక్రవారం అమావాస్య తిథుల్లో శ్రీ మహాలక్ష్మి మంత్రాలను, కనకధారా స్తోత్రాన్ని, శ్రీ సూక్తాన్ని పఠించండి. రాని వాళ్ళు వినండి. వివాహం కాని అమ్మాయిలకు త్వరగా వివాహం జరగటానికి సహకరించాలి. బొబ్బర్లతో ఆహార పదార్థాలు చేసి పేదలకు పంచాలి. గోవుకు బొబ్బర్లు నీటిలో నానబెట్టి కొంచెం తినిపించండి. శుక్రవారం నాడు నియమంగా ఉండాలి. శుక్రవారం రోజున ఉపవాసం చేస్తే చాలా మంచిది. శుక్రుని అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న శుక్రవారాల్లో కుంకుమ పువ్వు, యాలకులు, మనిసిల, గోరోజనము, శక్తి పుష్పము, శతావరి వీటిలో మీకు లభించిన వాటిని నీళ్ళలో వేసి కాచి ఆ నీటితో స్నానం చేయండి. శుక్రవారం తెలుపు రంగు బట్టలు ఎక్కువగా ధరించండి. మీరు శుక్రుని అనుగ్రహం కోసము శుభతిథి ఉన్న శుక్రవారాల్లో బొబ్బర్లు, తెల్లని సన్నబియ్యము, తెలుపు రంగు వస్త్రాలు, వెండి వీటిలో ఏదైనా ఒకటి అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటి పండ్లు దక్షిణ పెట్టి దానంగా ఇవ్వండి. లేదంటారా పేదవాళ్ళకి పంచండి. ఎవరి జాతకంలోనైనా శుక్రుడు బలహీనంగా ఉన్నట్లయితే శుక్రవారం రోజున వీలైనంత వరకు తెలుపు రంగు దుస్తులైతే ధరించాలి. శుక్రుడి శుభాలను ఇవ్వటానికి శుక్రవారం కొన్ని వస్తువులను దానం చేయటం ద్వారా చాలా మంచి జరుగుతుంది. అటువంటి పరిస్థితులలో ఈరోజు వీలైతే తెల్లని వస్త్రాలు, పంచదార మిఠాయిలు, అన్నం మొదలైన వాటిని అవసరమైన వారికి మాత్రమే దానం చేయాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రగ్రహానికి సంబంధించిన దోషాలు తొలగిపోవాలంటే గోధుమ పిండిలో పంచదార కలిపి శుక్రవారం రోజున చీమలకు ఆహారంగా ఇవ్వాలి. ఈ పరిహారం చేయటం ద్వారా శుక్రగ్రహం శుభదృష్టితో ఐశ్వర్యం లభిస్తుందని నమ్ముతాము. ఐశ్వర్యానికి అధిదేవత అయిన లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలి అని మీరు కోరుకుంటే శుక్రవారం రోజున పులుపును మీరు తినకుండా ఉండటం చాలా మంచిది. అదేవిధంగా శుక్రవారాల్లో నలుపు లేదా మురికి బట్టలు ధరించవద్దు. అంతేకాదు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి శుక్రవారం రోజు. శుక్రవారం రోజున ఏ అమ్మాయిని లేదా స్త్రీని బాధించకూడదు. ఈ రోజున అప్పు ఇవ్వకూడదు. అదే సమయంలో ఎవరి దగ్గర డబ్బు అప్పుగా తీసుకోకూడదు. అదేవిధంగా ఈ రోజున ధర చెల్లించకుండా ఎవరి నుండి ఏ వస్తువును ఉచితంగా తీసుకోకండి. మీరు ఇతరుల నుండి బహుమతులు లేదా ఏదైనా ఉచితంగా తీసుకోకుండా ఉండటం చాలా మంచిదన్నమాట. వితంతువులు లేదా చిన్నారులకు స్వీట్లు అందించడం ద్వారా శుక్రగ్రహానికి శక్తివంతమైన పరిహారంగా పనిచేస్తుంది ఇది. మీరు ఏదైనా మతపరమైన ప్రదేశానికి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని దానం చేసి దానిని మీ వంటగదిలో క్రమం తప్పకుండా ఉపయోగించడం ప్రారంభించినట్లయితే అది నిజంగా శుక్రుడి ప్రభావాలను శాంతపరచడానికి సహాయపడుతుంది మీకు. మీరు పరిమళ ద్రవ్యాలు మరియు వెండి ఆభరణాలను ఉపయోగించాలి. మీరు శుక్రగ్రహం యొక్క మంత్రం ఓం సుం శుక్లాయ నమః అని ప్రతిరోజు 108 సార్లు వినండి లేదా జపించండి. శుక్రవారం మీకు అవసరమైన యువతలకు తెల్లటి ఆహారం లేదా ఆభరణాలు అందించండి. అంటే అన్నం లాంటిది దానం చేస్తూ ఉండండి అవసరమైన వాళ్ళకి. నదిలో తెల్లటి పువ్వులు పోయటం వల్ల కూడా శుక్రుడు శాంతిస్తాడని చెప్తారు. జాతకంలో బలహీనమైన శుక్రుడి ప్రభావంలో ఉన్నవారు తమ దుస్తులను ఉతకకుండా ఎప్పుడూ ధరించకూడదు. ఉతకని బట్టలు ధరించటం ప్రతికూల ప్రభావాలు మనకి వస్తాయన్నమాట. ప్రతికూలతను తొలగించుకోవటానికి మీ ఇంట్లో ప్రతిరోజు సాయంత్రం కర్పూర దీపాన్ని అయితే వెలిగించాలి.
మీ వ్యాలెట్లో అంటే పర్సులో వెండి వస్తువును ఉంచుకోవటం ద్వారా శుక్రుడి ప్రతికూలతను తగ్గించడానికి సహాయపడుతుంది మీకు. జాతకంలో బలహీనమైన శుక్రుడు ఉన్నవారు ఇంటి నుండి బయలుదేరేటప్పుడు వారి తల్లి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. శుక్రుడు కోసం మరొక ప్రభావవంతమైన పరిహారం మీ జీవిత భాగస్వామికి నమ్మకంగా ఉండండి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం శుక్రుడు యాలకులను ఆకర్షిస్తాడని నమ్ముతారు. కాబట్టి శుక్రుడిని సంతోషపెట్టడానికి యాలకులు అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తాయి. స్నానం చేసే నీటిలో కొన్ని యాలకులు వేసి ఉడకబెట్టి ఆపై వడపోసి స్నానం చేసుకోండి. ఇలా చేసేటప్పుడు శుక్రుడి యొక్క బీజ మంత్రాన్ని అయితే జపించాలి. ఇలా చేయటం ద్వారా మీకున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. శుక్రవారం నాడు మీరు తినేటప్పుడు తాగేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి శుక్రవారం పాలతో చేసిన ఆహారాన్ని తీసుకోవాలి. సాధ్యమైనంత వరకు శుక్రవారం నాడు ఉప్పు తినకుండా ఉండాలి. అంతేకాకుండా పుల్లని పదార్థాలు కూడా తినకుండా ఉండాలి. పుల్లని ఆహారాలను శుక్రుడిని బలహీనపరుస్తాయి. అంతేకాకుండా వైవాహిక జీవితంలో ఇది చేదుని మిగులుస్తుందన్నమాట. కాబట్టి మీరు పులుపుని శుక్రవారం మాత్రం తినకుండా ఉండటం చాలా మంచిది. ప్రకాశవంతమైన లోహాల్లో వెండిపై శుక్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వెండి ఆభరణాలు ధరించడం వల్ల మీరు శుక్రుడిని బలపరుచుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మీ దగ్గర డబ్బు ఎక్కువగా ఉన్నట్లయితే ఆర్థిక పరులైతే ప్లాటినం లాంటి వస్తువులు కూడా ధరించవచ్చు. వెండి ఆభరణాలు ధరించడం వల్ల చర్మపు సమస్యలు తొలగిపోతాయి. వెండి ధరించడం వల్ల కూడా జలుబు సమస్య తగ్గుతుంది. జలుబు కొంతమందికి ఉంటుంది, అది తగ్గుతుంది అనమాట. జీవితంలో ఉన్నత శిఖరాలను అయితే అధిరోహించవచ్చు మీరు. ఎవరి జాతకంలో శుక్రగ్రహం బలహీనంగా ఉంటే ఆ వ్యక్తి గాయత్రి మంత్రాన్ని జపించవచ్చు. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల ఇంట్లో స్థిరత్వం, ఆనందం, శ్రేయస్సు మాత్రమే కాకుండా ఏదైనా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటే మాత్రం ఇది పోతుందన్నమాట. అందుకని గాయత్రి మంత్రాన్ని కూడా జపించుకోండి. ఈ వీడియో మటుకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.